హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్కి రావాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా ఫ్రెండ్స్తో అయితే వచ్చేసాను. ఇక్కడైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ ప్లేసు మా ఊరికి 75 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఈ ప్లేస్ ఏంటంటే లంబసింగి అండి. లంబసింగిని ఆంధ్ర కాశ్మీర్ అని అంటారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలా ఉండడమే కాకుండా మనకి కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. అంతేకాదు ఇక్కడ యాపిల్ ట్రీస్ కూడా ఉన్నాయంట. మేమైతే చూడలేదులేండి. కానీ ఇక్కడ మేమైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. మేమైతే 3:30కి బయలుదేరాము. 3:30కి బయలుదేరి మేము వెళ్ళేసరికి అక్కడ 5:30 అయ్యింది. కరెక్ట్గా 2 అవర్స్లో వెళ్ళిపోయాము. అక్కడ రీచ్ అయ్యేసరికి చాలా చలిగా ఉంది. గజగజ వణుకుపోయాము. అంత చలిలో కూడా నిజంగా చాలా థ్రిల్ అనిపించింది. అక్కడి నుంచి 5 కిలోమీటర్స్ దూరం నడవాలి. కొంతమంది అయితే ట్రెక్కింగ్ చేస్తారు, కానీ అక్కడ జీప్లు అయితే ఉంటాయండి. ఆ జీప్ ఎక్కితే కనుక మనకి ఆ 5 కిలోమీటర్స్ కొండ మీద తీసుకెళ్తారు. అలా తీసుకెళ్ళడానికి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కొంతమంది అయితే కావాలనే ట్రెక్కింగ్ చేస్తారు. మేమైతే కొండపైకి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి 5:45 అయ్యింది. అక్కడ మళ్ళీ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత చెరువుల వేనం అనే వ్యూ పాయింట్ ఉందండి. మేము వెళ్ళేసరికి అక్కడ చాలామంది గుంపులు గుంపులుగా మంట వేసుకొని చలి కాసుకుంటూ ఉన్నారు. వాళ్ళంతా ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యారంటే సన్ రైజ్ వ్యూ కోసం. ఈ సీన్ చూడడానికి ఇంతమంది రావడం చాలా ఆశ్చర్యం అనిపించింది. అందులోనూ సంక్రాంతి పండుగ వల్ల మరీ నిజంగా చిన్న పిల్లలతో, ఒక ఆమె అయితే 6 నెలల పిల్లతో ఇక్కడ రావడం జరిగింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. వచ్చిన వారంతా చాలా క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే సన్ రైజ్ కోసం. సన్ రైజ్ అయితే 7:10 కల్లా సన్ రైజ్ అయితే అయ్యిందండి. ఈలోగా నేను కూడా చలి కాచుకున్నాను మంట దగ్గర కూర్చొని, ఎందుకంటే చాలా చలిగా ఉంది పైన. అంతేకాదండి, తినడానికి కూడా వేడివేడిగా అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు, తినేవాళ్ళు తింటున్నారు. ఈ విధంగా మేమైతే అక్కడ మేము కూడా ఎదురు చూస్తూ కూర్చున్నాము సన్ రైజ్ కోసం కరెక్ట్గా. ఈలోగా మేమైతే చాలా వీడియోస్ తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ క్లైమేట్ చూసి, మంచు తెరలుగా కప్పుకుపోయిన ఆ కొండలను చూసి చాలా ఆనందం అనిపించింది. నిజంగా అలాంటి సీన్స్ మనము చూడడం అనేది చాలా రేర్ అండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మేము చేయడమే కాదు, మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. నిజంగా మీకు ఇది బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆంధ్ర వస్తే కనుక ఒకసారి అయితే లంబసింగి రండి. నిజంగా ఆ అనుభూతిని మనం జన్మలో మర్చిపోలేమన్నమాట, అంత బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా రండి. ఇప్పుడు చూడండి, సన్ అయితే మనకి సన్ రైజ్ మూమెంట్ వచ్చేసింది. సన్ నెమ్మది నెమ్మదిగా ఆ కొండ వెనక నుంచి ఆ మబ్బు తెరల మధ్యలో నుంచి చూడండి, ఆ మబ్బు నెమ్మది నెమ్మదిగా కదులుతూ ఉన్నప్పుడు మనకి సన్ను చిన్నగా ఆ కొండల మధ్యలోంచి పైకి రావడం అనేది, ఆ వ్యూ అనేది, ఆ సీన్ నిజంగా చాలా బాగుంటుందండి. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తాము. అది చూడండి, నేను మీకు క్లియర్గా వీడియో పెట్టాను. చిన్నగా పైకి వస్తున్నాడు సూర్యుడు. ఈ సూర్యోదయం చూడడం కూడా నిజంగా చాలా థ్రిల్గా ఉంటుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు జనాలు నిజంగా ఎలా కేరింతలు కొడతారనేది చూడండి.
కనపడలేదంటే వెళ్ళండి. కనపడదా?
కొండపైన అయితే ఆ సీజన్లో వచ్చేవన్నీ కూడా అక్కడ అమ్ముతారండి. ఇప్పుడు ఈ కాలంలో పచ్చి పసుపు ఎక్కువగా పండుతుందంట. పచ్చి పసుపు, గుమ్మడికాయలు, ఉసిరికాయలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. తర్వాత వాళ్ళు గృహ నిర్మాణం చూస్తే ఈ విధంగా వాళ్ళు ఇల్లున్నాయి. ఇంతకు ముందు అయితే గుడిసెల్లా ఉండేవి, ఇప్పుడంతా ఇలా ఈ విధంగా నిర్మించుకుంటున్నారనమాట. ఆ చుట్టూ ఇంటి పక్కనే వాళ్ళకి పొలాలు కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కాఫీ తోట. ఈ కాఫీ తోటలో అయితే నిజంగా ఆ తోటలోకి వెళ్తే మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. ఆ తోట మధ్యలో చూడండి, ఈ కాఫీ గింజలు అన్నమాట ఇవి. ఆ కాఫీ గింజలు మనం చూడొచ్చు.
ఈ కాఫీ గింజల్ని ఇంటికి తీసుకొచ్చి వాటిని ఎండబెడతారు. బాగా ఎండేంత వరకు వాటిని ఎండబెడతారనమాట. ఇవి అయితే నిజంగా వాళ్ళు ప్యూర్ అన్నమాట కాఫీ. ఇదిగో చూడండి, కాఫీ పౌడర్ తయారు చేశారు. అది ఎలా తయారు చేశారో తెలుసుకోవాలని మేము అక్కడ ఒక ఇంట్లోకి వెళ్ళాము. వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళు అదే టైంకి లక్కీగా వాళ్ళు కాఫీ తయారు చేస్తున్నారు, కాఫీ పౌడరు. ఇప్పుడు చూడండి, వాళ్ళు గదిలోనే వాళ్ళ ఇంట్లోనే లోపల ఒక గుంతలా ఉంది. అది దాంట్లో ఈ యొక్క రోకలతో వాళ్ళు దంచుతున్నారనమాట. ఆ రోకలు కూడా ఐరన్ ఉంది, దాంతో దంచారు. ఆ దంచిన తర్వాత ఆ వచ్చిన పౌడర్ని వాళ్ళు జల్లించారనమాట. జల్లిస్తూ ఆ విధంగా పౌడర్ తయారు చేశారు. అయితే కాఫీ పౌడర్ అమ్ముతారా అంటే అమ్మమని చెప్పారు. అది ఇంకా చెయ్యాలి అని చెప్పారు, కానీ అంత అందులో ఏం కలుపుతారో లేదో అదే విధంగా అది అమ్ముతారో తెలీదు. అది ప్యూర్ అండి. నిజంగా వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేసరికి కాఫీ స్మెల్ అయితే చాలా బాగా అనిపించింది. ఆ కాఫీ వెంటనే తాగాలనే కోరిక కూడా పుట్టింది. వాళ్ళ ఇంట్లో అయితే ఏ విధంగా అమర్చుకున్నారు వాళ్ళు సామాన్లన్నీ అనేది మీకు చూపిస్తున్నానండి. నేను వీడియో తీశాను. ఆ పై భాగం అంతా చెక్కలతో అమర్చుకున్నారు. తర్వాత ఈ విధంగా, కానీ అక్కడ గమనించినట్లయితే వాళ్ళు పండించిన రాగులు, సజ్జలు, ఈ ధాన్యము ఇవన్నీ కూడా వాళ్ళు స్టాక్ అయితే పెట్టుకున్నారండి. నిజంగా వాళ్ళు సంవత్సరానికి సరిపడా స్టాక్ అయితే పెట్టుకున్నారు. మేమైతే వాళ్ళతో మాట్లాడాలనిపించింది, ఏదో ఒక విధంగా మాట్లాడదామని వంటగదిలోకి వెళ్ళాము. ఆమె వంట చేస్తుంది. అక్కడ ఆ పొయ్యి విధానం చూస్తే నిజంగా చాలా మనం 3 బర్నర్స్
కూర గుడ్లా?
అవును.
స్టవ్ ఎలా అయితే ఉంటుందో అలాగా చేశారు
ఏవి గుడ్లు?
ఇక్కడ ఉన్నాయి సాంబార్ దగ్గర.
చూడండి. ఇది సాంబార్ చేసావా?
సాంబార్ సాంబార్ చేస్తున్నావా?
ఉమ్.
అబ్బో, అయితే భోజనానికి వచ్చావా?
ఓ సాంబారు. ఇది
అన్నం.
అదే అన్నం. ఇవి
అవి వేడి నీళ్ళు స్నానం చేయడానికి.
స్నానానికి.
ఇదేంటి సాంబారా?
అవును.
బాగుంది,
కలర్ఫుల్గా ఉంది.
టేస్ట్గా ఉంటుంది. ఇంకా మట్టి దాని మీద చేస్తాం కదా. ఏం పేరమ్మ నీ పేరు?
దుర్గ. దుర్గండి.
దుర్గేటి?
టమాటాలు, చిన్న టమాటాలు.
చిన్న టమాటా చూడలేదు నువ్వు, లేదని.
ఓ ఇవి అమ్ముతారా?
ఊరికే.
మీకేనా?
అవును.
అయ్యో అన్నీ.
రేగిపళ్ళు ఉన్నాయి.
నాకైతే వాళ్ళతో ఒక ఫోటో దిగాలనిపించిందండి, అందుకే ఫోటో దిగాను. ఇంకా అప్పుడు తెల్లారింది, తెల్లారిపోయింది. 7:10 కల్లా సన్‌రైజ్ జరిగింది కాబట్టి ఇంకా 7:30 కల్లా మేము బ్యాక్ టర్న్ అయిపోయాము. తెల్లారింది కాబట్టి అన్నీ కొంచెం క్లియర్గా కనిపిస్తున్నాయి. చుట్టూ ఉన్న తోటలన్నీ చూస్తూ రావాలనే ఉద్దేశంతో మేమైతే జీప్ ఎక్కకుండా మేము నడుచుకుంటూ వచ్చాము, చక్కగా అన్నీ చూసుకుంటూ. ఇక్కడ చూడండి, ఇది పెప్పర్ ప్లాంట్, అంటే మిరియాలు తీగ. అది చూడ్డానికి తమలపాకు చెట్టులాగే ఉంది. మీకు మిరియాలు చూపిద్దామంటే దూరంగా తీశాను. కొండ దిగిన తర్వాత మనకి అక్కడ స్ట్రాబెర్రీ ఫార్మింగ్ ఉంటుందండి. అక్కడికి వచ్చేసరికి చక్కగా ఫ్లవర్ గార్డెన్ కూడా ఉంటుంది. ఇవన్నీ మేము చూసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వస్తే కనుక ఈ ప్లేస్ అయితే ఎవ్వరూ మిస్ చేయొద్దు, ఎందుకంటే అంత బాగుంటుంది. చాలా సంతోషం అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తాము. చూడండి, ఈ ఫ్లవర్ గార్డెన్ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ పర్ హెడ్ 30 రూపీస్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. అందులో అక్కడ అన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మొక్కలు కూడా అమ్ముతారండి. కావలసిన వాళ్ళు చాలామంది ఇక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఈ మొక్కలైతే నిజంగా పూలైతే మొక్క కనిపించదు కానీ పూలే కనిపిస్తాయి మొక్క నిండా, అంత బాగా విరబూస్తాయి అన్నమాట. అందువల్ల ఇక్కడ చాలామంది మొక్కల్ని కొనుక్కొని తీసుకువెళ్తారు.
ఇక్కడైతే రకరకాల చామంతులు, బంతులు, అన్ని పూలు ఉన్నాయండి. అవి ఇక్కడ కిలో 150 చొప్పున అమ్ముతారు. తర్వాత ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీస్. స్ట్రాబెర్రీస్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొంటారు. ఒక బాక్స్ 100 రూపీస్. నిజంగా అక్కడ ఫార్మింగ్ దగ్గర తీసుకుంటున్నాం కాబట్టి అది చాలా ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి కూడా. ఇక్కడ స్ట్రాబెర్రీస్తో జామ్ కూడా తయారు చేస్తారు. ఆ జామ్ కూడా 200 ఒక డబ్బా. అది చూడండి, మేమైతే స్ట్రాబెర్రీస్ తీసుకున్నాము. తర్వాత బ్రోకిలా తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ఇక వీక్లీ వన్స్ ఇక్కడ మార్కెట్ జరుగుతుంది, ఎవ్రీ థర్స్డే. ఆ థర్స్డే అన్ని రకాల కూరగాయలు కూడా ఈ మార్కెట్లోకి వస్తాయి. మామూలుగా మన సంతలో ఏమేమి ఉంటాయో అన్నీ కూడా తీసుకొస్తారు. మేము ఇది 1 o'clock అయితే వెళ్ళాము. అందువల్ల అందరూ అక్కడ అప్పటికి తీసుకురాలేదు కూరగాయలు. చాలా వరకు పండగ టైం కావడం వల్ల కూడా ఎక్కువగా పెట్టలేదని చెప్పారు. అక్కడైతే సంత అయితే థర్స్డే జరుగుతుంది, ఎవ్రీ థర్స్డే. ఇక్కడ చూడండి, మేమైతే కొన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికేవన్నీ న్యాచురల్ కాబట్టి మేమైతే రాజ్మా తీసుకున్నాము. రాజ్మా అయితే 3 టైప్స్ ఉన్నాయండి అక్కడ. తర్వాత శనగలు తీసుకున్నాము. సాంబ్రాణి, గుగ్గిలం అవి అయితే చాలా న్యాచురల్ కాబట్టి చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. అవి కూడా తీసుకున్నాము. మేమైతే తీసుకొని రిటర్న్ అయిపోయాము. మేము వెనక్కి వచ్చే దారిలో వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాము. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ లంబసింగి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కూడా ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తారు. మేము ఇది చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము తునికి. ఇది నర్సీపట్నం మీదుగా మేము వచ్చాము. ఏదేమైనా మేమైతే ఈ